ఆ చెప్పు చెల్లమ్మా.
నందనాకి కొంచెం జ్వరం ఎక్కువగా ఉంది, డాక్టర్ రమ్మని చెప్పండి.
నువ్వు భద్రంగా చూసుకో, నేను ఇప్పుడే పంపిస్తా.
సరే అన్నయ్య.
హలో రే డాక్టర్, మన నందనకి హై ఫీవర్ వచ్చిందంట. నేను తుఫ్రాన్ మార్కెట్ లో ఉన్నాను, బయలుదేరుతున్నాను. నువ్వు కూడా రా.
సార్, మా అమ్మకి బాగాలేదంట, నేను బయలుదేరుతాను సార్.
ఇంత సడన్ గా ఏమిటి?
అదే ఇప్పుడే మెసేజ్ వచ్చింది.
లేదు లేదు, నువ్వు ఫీల్డ్ లోనే ఉండాలి.
మా అమ్మకంటే ఏది ముఖ్యం కాదు సార్, నేను వెళ్తాను సార్, బాయ్ సార్.
బంగారం, నందన మొగుడు విషయంలో నాకు డౌట్ తొలిచేస్తుంది. అసలు రాత్రి అంతా నిద్రపట్టలేదు. చూసావా కళ్ళ కింద డార్క్ మార్క్స్ ఎలా వచ్చాయో?
ఏమండి నందన ఎక్కడ?
అటు కార్నర్ రూమ్ లో ఉంది.
ఎవరిని పడితే వాడిని పిల్లగదిలో పంపించేస్తావా?
కాబోయే మొగుడేనండి.
ఒసే, నిన్న బావగారు పొడుగాటి కమెడియన్ గారు తీసుకొచ్చి ఇతనే నా అల్లుడు పరిచయం చేశాడే.
కాదండి, కాబోయే మొగుడినే పరిచయం చేశారు.
నాకేదో డౌటే.
లక్కీ, ఇక్కడికెందుకు వచ్చావు? I got fever.
చూసావా ఇప్పేస్తున్నాడు.
బయట చుట్టాలున్నారు. లక్కీ,
వీడి సంగతి నేను చెప్తా.
వేడి నీళ్ళు ఉన్నాయి కదా, కాపురం పెట్టుకోవచ్చు కదా.
స్పాంజ్ బాత్ కోసం అండి.
చెయ్యు. అరే
ఓసిని,
కదలకుండా కూర్చొని చెప్పానా? చిన్నప్పుడు మా నాయనమ్మ ఇలాగే చేసేది.
ఏం చూస్తున్నావే, వెళ్ళు.
ఏంటి? ఓహో, అదేం టామ్ అండ్ జెర్రీయా?
దాన్ని కొడతారేంటి?
ఎంత ధైర్యం నీకు, పెళ్ళవకుండానే ఇంటికొచ్చి హక్ చేసుకుంటావా? ఏమనుకోవాలి?
నీకు బాగాలేదని తెలిసినా, బాధపడుతున్నాను తెలిసినా నన్ను అస్సలు నేను కంట్రోల్ చేసుకోలేను. ప్రపంచం బద్దలైపోయినా సరే ఆ క్షణం నీ ముందుండాల్సిందే.
ఈవినింగ్ వరకు నాతోనే ఉంటావా?
పర్మిషన్ ఇచ్చి చూడు, పర్మనెంట్గా ఉండిపోతా, ప్రామిస్.
ఇంకా చూసిన చాలు, పదండి.
ఆగవే, ఇంకాసేపు చూసి వెళ్దాం.
ఇప్పటిదాకా తమరు చూసిన చాలు, మీరు ఉతికిన చీరలు మడత పెట్టాలి, పదండి.
అయ్యో
నందనా,
మీ డాడీ వాయిస్ లా ఉంది.
డాడీ వాయిస్ డాడీలా ఉండకుండా నీలా ఉంటుందా?
ఏంటి నందన ఎక్కడ? ఎలా ఉంది తనకి?
బ్రహ్మాండంగా ఉంది మావయ్య. లక్కీ వచ్చాడు, ఎంత బాగా చూసుకుంటున్నాడో. అవునన్నయ్య, మేం కూడా అంత బాగా చూసుకోలేదు.
ఈ రూమ్కి ఒకటే డోరా, ఇంకోటి ఏమైనా ఉందా?
ఇప్పుడేగా వదిలి వెళ్ళనన్నావు, ఉండాల్సిందే.
పద, ఇంకేం పని ఇక్కడ?
ఎలాగో వచ్చాను కదా చూడండి.
అవును బావగారు, మీరు కూడా చూస్తే కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి, నాకు తృప్తిగా ఉంటుంది. రండి.
తప్పు మరిది గారు, ఫీవర్ కి కరెక్ట్ మెడిసిన్ ఏమిటో తెలుసా మీకు? ప్రేమ. నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడుకుంటే వేడలా ఆటోమేటిక్ గా ఎగిరిపోతుంది. పద డాక్టర్, వెళ్దాం.
డాడీ వెళ్ళిపోయారు, ఫ్రీగా ఉండొచ్చు.
సార్, నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళుతున్నారు. కాబోయే అల్లుని కూడా తీసుకెళ్తున్నారంట.
అయితే అసలైనోడు వెళ్తున్నాడు అనమాట. ఈరోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి, నాకన్నా క్లియర్గా తెలియాలి.
వీడు చెప్పా పెట్టకుండా వచ్చేస్తున్నాడు. ఆహో, అమ్మో మామయ్య దగ్గరికి వెళ్తున్నాడు.
ఏంటకుల్ పిలిచారా?
ఆ నందన ఫోన్ ఎత్తట్లేదంట.
అదే సైలెంట్ లో పెట్టినట్టున్నాను, చూసుకో.
నీకెందుకు చేస్తుందయ్యా తన్ను అడుగుతుంటే?
అంటే నాడెలాగ సార్, లేట్ అయిందని తను చెప్పాడు.
సార్ ఏమైనా ప్రాబ్లమా?
నందనిని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్లాలంట. అది అబ్బా నువ్వు తీసుకెళ్లాలంటున్నానయ్యా.
తీసుకెళ్ళండి. నేనా?
అరే అలా అంటావేంటి, ఏదో పరాయి పెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే.
నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా అంకుల్, I can't.
ఏంట్రా వస్తే వెళ్ళిపోతా, ఏంటో నీ ఉద్దేశం?
అల్లుడు
చెప్పండి.
అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో?
అదిగో వచ్చేసింది అమ్మాయి. నువ్వు వెళ్ళి తీరాల్సిందే, తప్పదు.
One minute sir.
అరే కొన్ని నీళ్ళు తీసుకురారా. అయిపోయి.
ఏమైందిరా?
అరే దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా? ఇరవై నాలుగు గంటలు సుడి ఉండదురా, అది కూడా ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది. అదే ఈ టైం చూడరా వచ్చేస్తుంది. తల తల ఈ టెన్షన్ నేను తట్టుకోలేంటారా, నేను ఓపెన్ అయిపోతా, నేను చెప్పేస్తా.
నువ్వు అలాగే కూర్చో, పోజ్ బాగుంది, నేను మేనేజ్ చేస్తా.
ఈ పోజు ఏం నచ్చింది వీడికి?
ఒక్కసారి వాడిని చూడండి సార్, పొద్దున్నుంచి హెవీ ఇమోషన్స్. ఆల్రెడీ ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు, ఇంకో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. లేడీస్తో వెళ్ళేటప్పుడు ప్రతి పది నిమిషాలకి బండాపి చెట్లనకి పుట్లనకి వెళ్తే బాగుండదు అంటున్నాడు సార్.
నాకేం తెలీదయ్యా ఏం చేస్తారు, నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
నేను చూసుకుంటా సార్, నేను కనెక్ట్ చేస్తాను, ఏం పర్లేదు సార్, నేను తీసుకెళ్ళిపోతా.
వాడికి మందు.
అరే తాగడానికి అడిగాను రా, తోముకోవడానికి కాదు.
ఏంటి లాయర్ గారు మీరు వచ్చారు, డ్రైవింగ్ వచ్చా? మీరే చేసండి.
ఎక్కడ పడితే అక్కడ చేయం, మీ ఊర్లో మీరే చేయాలి.
ఓ
దారి తెలుసా?
నా దారి అడ్డదారి. టూ అవర్స్లో టెంపుల్కి తీసుకెళ్ళిపోతా.
పాట బోరు కొడుతుంది.
లక్కీ, కాస్త టేప్ రికార్డ్ రాపోయ్యా, ఎంచక్కా మనమే పాడుకుందాం.
అవునవును, చిన్న తల్లి బ్రహ్మాండంగా పాటలు పాడుద్ది, పాడమ్మా.
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి కితకితలే పెట్టేస్తే ఏమవుతాది?
మస్తు మాస్ వస్తది, బెస్ట్ ఊపు వస్తది.
అబ్బాయి మనసుని అమ్మాయి లాగేసి తలగడలా నొక్కేస్తే ఏమవుతాది?
మంచి మూడ్ వస్తది, పిచ్చ ఫాస్ట్ వస్తది.
టాప్ బెంగళూరు శ్రీశైలం ఒకటే రోడ్ ఏమోనండి.
బెంగళూరు బోర్డు వచ్చిందేంటి?
టాప్ లేచిపో.
అవును,
ఫీలింగే.
కర్నూలు బోర్డు వచ్చిందేంటి?
బాబు కన్ని రోడ్లు తెలుసండి. డార్లింగే హోసిన డార్లింగే.
ఫీలింగే ఏంటి నీ ఫీలింగే?
గే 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 మీరే గే మీరే
గే అంటే ఇది కదా పడాల్సింది, అయినా గా కదా.
ఆ కాదు కాదు, సారీ సారీ, గా గా.
అమ్మో, స్టార్ట్ అయి త్రీ అవర్స్ అయింది. టూ అవర్స్ లో తీసుకెళ్తానన్నా.
ఎక్కడున్నావు? కొత్తగా ఉంది రోడ్డు.
లక్కీ, నిన్నే.
అదే ఇందాక అక్కడ రోడ్ క్లోజ్ ఉంటే ఇటు బైపాస్ లోకి వచ్చాం.
ఇది బైపాస్ చూసావా అడవి ఎలా ఉందో? నర మానవుడు కూడా లేడు.
మీరు చూస్తున్నాను లాయర్ గారు, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ లో ఘాట్ రోడ్ ఎక్కేస్తాం.
ఘాట్ రోడ్ అంట, బాబుకి అన్ని తెలుసు, ఎక్కేస్తాడు.
నాకేదో అనుమానంగా ఉంది, దారి తప్పినట్టున్నాం, రాగానే అడగండి.
తీసుకోండి సార్.
బాబుకి బాగా వేడి చేసినట్టుంది, కొబ్బరి బొండం తాగుతున్నాడు.
అన్ని మీరే అనేసుకోండి, నేను అడిగింది పట్టించుకోకండి. కొబ్బరి వాటర్ తాగుతున్నాడంట.
బాబాయ్, శ్రీశైలం గట్టాల ఇటేగా?
ఏడు శ్రీశైలం ఏందయ్యా, కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు.
ఇక్కడ నుంచి ఐదారు గంటల పైనే. ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లారిసరికి వెళ్ళలేవు.
అతనితో ఏం మాట్లాడా?
అది చిన్న ఇన్ఫర్మేషన్.
ఏం భయం లేదు కదా?
మీరు ఊహించింది ఏదో జరగబోతుంది.
ఊహించిందంట, విన్నారా?
కర్మ, తింకరదాన్ని చేసుకున్నాను.
ఎందుకు అంత స్పీడ్? కొంచెం స్లోగా వెళ్ళు.
పావు గంట అరగంట అయింది, ఎందుకంత speed?
Lucky, something is wrong. What's happening Lucky?
ఎక్కడ తీసుకొచ్చాడు?
హర హర మహాదేవ శంభో శంకర.
ఏది శ్రీశైలమా? అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే. దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా? నోటుకొచ్చినంత మాట్లాడుకు.
అవును, శ్రీశైలం కాదు, అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం. ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం. వినండి, ఆ శివనామ స్మరణతో నేల పులకరించిపోతుంది. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం మనం ఇక్కడ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా ఉండటం వల్ల అప్పుడప్పుడు చిలుకూరు వచ్చినట్టు, శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగటం వల్ల సతమతమై శివుడు ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటాడని మీకు తెలుసా? సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటుంది. అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా? చెప్పండి, సంవత్సరం అంతా తెరిచుంటే శ్రీశైలంకి వెళ్దామా? ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుని దర్శించుకుందామా? టెల్మీ ఏసే, టెల్మీ, శ్రీశైలం వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం.
లక్కీ, నువ్వు మా అదృష్టానివయ్యా.
నన్ను తర్వాత పొగడొచ్చండి. ఆ నక్ష ఆ నక్షత్రం మాయమైపోయే లోపల మీరు లోపలికి వెళ్ళి దీపాలంటించండి.
చాలా
సరే సరే,
మీ కొంగు బంగారం చేసుకోండి. బయలుదేరండి.
పదండి పదండి రండి, త్వరగా రండి.
దేవుడు నోరిచ్చాడు, దానికి అడ్డు అదుపు లేదు. ఏది పడితే అది వాగేయటమే. మేము మాయమైనా పోయేది.
శంభో శంకర!
హర హర మహా.